Manrobo headlines. సహృదయ సాహితీ ఆధ్వర్యంలో ఇరవై ఒకటి ఫిబ్రవరి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా గ్రంథాలయం సంయుక్త నిర్వహణలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సాహితీ సమావేశం. డి నాగార్జున, డిప్యూటీ డైరెక్టర్, సమాచార సంస్కృతి శాఖ. ఎంఎస్ విలియమ్స్, విద్యాభాష సమాజ సేవకులు. డిఎస్ ప్రసాద్, కార్యదర్శి, గ్రంథాలయ సంస్థ. అధ్యక్షత డాక్టర్ వేద శ్రీరామ్ శర్మ శిరీష. కవి సమ్మేళనం శ్రీ గరికపాటి మాస్టారు, శతావధాని పోచినపెద్ది సుబ్రహ్మణ్యం, professor G Dikshitulu, doctor Bujji Shri Srimani Janakiram, Addepalli Jyothi, Garaga Ramakrishna, doctor P Nagamallika, Ramavarapu Raja, P Subbarao, Shrimati Gunupudi Savitri Prasad. స్వాగత వందనం కిషోర్.